యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని ముప్పై నాలుగో వచనాన్ని మనం అందరం కలిసి చదువుకుందాం. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని మహాసమాజమునకు భయపడియు కుటుంబ కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనంగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొని యెడల పరమందున్న దేవుని దృష్టికి నేను వేషధారిని అగుదును. దేవుడు ఈ మాటల ద్వారా మనతో మాట్లాడి సహాయం చేయనుగాక. ఏబు గారు గురి ఏబు ఆదాము గురించి మాట్లాడుతున్నాడు. ఏబు భక్తుడు ఆదాము గురించి మాట్లాడుతున్నాడు. ఆదాము ఏం చేశాడంట? ఆదాము చేసినట్లు నా దోషమును దాచిపెట్టుకొని, ఆదాము ఏం చేశాడంటే దోషాన్ని దాచిపెట్టుకున్నాడంట. దేవుడు దేవుడు సృష్టి అంతటిని కలగచేసి ఏదేని తోటలో అవ్వను ఆదామును పెట్టాడు. పెట్టి దేవుడు అన్నాడు, అక్కడ మంచి చెడుల్ని మంచి చెడులను మరి తెలివినిచ్చే వృక్షాన్ని అక్కడ ఉంచాడనమాట. దేవుడు దాదాపు రెండు వేల రకాలు రకరకాల మరి అక్కడ ఫ్రూట్స్ రకరకాల కాయలు అక్కడ ఉన్నాయి. దేవుడు అన్నాడు, వీటిలో మీకు ఇష్టం వచ్చింది తినండి, కానీ ఆ ఒక్క చెట్టు ఫలం మాత్రం మీరు తినొద్దు. ఇక్కడ అనేకమైన ఫలాలు ఉన్నాయి, మరి దాదాపు రెండు వేల ఫలాలు ఉన్నాయంట. అన్ని రకాల రకాలైనటువంటి ఫలాలు అక్కడ ఉన్నాయి. వీటిలో మీకు ఇష్టం వచ్చింది మీరు తినండి అన్నాడు. ఇప్పుడంటే మనకు ఆ ఫలాలు అనేది మనం మనకు బాగా తెలిస్తే ఒక పది పదిహేను వరకు మనకు తెలిసి ఉండొచ్చు, లేకపోతే ఒక ఇరవై ఫలాలు ఏమైనా మనకు తెలిసి ఉండొచ్చు. కానీ ప్రపంచంలో రకరకాల ఫలాలన్నీ ఏదైనా తోటలో ఉంచాడంట. కానీ దేవుడు అన్నాడు, నీకు ఇష్టమైంది ఈ తోటలో ఏదైనా తినొచ్చు, కానీ అదొక్కటి తినొద్దు అన్నాడు. కానీ వాళ్ళు ఏం చేశారంటే దేవుడు చేయొద్దన్న పనిని వాళ్ళు చేశారనమాట. వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఎంతవరకు మరి అసలు ఆ కాయ ఎందుకు తినొద్దు అన్నాడు, అసలు ఎందుకు తినొద్దు అన్నాడు, అసలు దాన్నే ఎందుకు తినకూడదు అన్నాడు అని చెప్పి వాళ్ళకి ఉంది మనసులో. కానీ దానికి సాతాను కూడా వాళ్ళకి తోడయ్యాడు అనమాట. ఎందుకంటే సాతానుడు ఏం చేస్తాడంటే మోసపుచ్చేవాడు. వాడు అవ్వను మోసం చేశాడు. అట్లా అవ్వని మోసం చేయటానికి వచ్చినాడు. అవ్వలో చిన్నగా ప్రవేశించి అవ్వని మోసం చేస్తూ వచ్చినాడు. అవ్వతో మాట్లాడుతూ వచ్చాడు సాతాను. దేవుడు మాట్లాడుతున్నాడు కానీ రోజు దేవుడు మాట్లాడేది ఆమెకి గుర్తు రావట్లేదు. కానీ మరలా సాతాను స్వరం మాత్రం చక్కగా ఉంటుంది. సాతానుతో ఆమె సహవాసం చేస్తుంది అనమాట.
ఇటు దేవుని మాటలు వింటుంది. రోజు సాయంకాల పూట చల్ల పూట దేవుడు వచ్చి వారితో మాట్లాడుతున్నాడు, దేవుడు వారితో సహవాసం చేస్తున్నాడు. మరి అలాగే సాతాను కూడా అప్పుడప్పుడు వస్తున్నాడు, సాతాను కూడా వాళ్ళతో ఆమెతో మాట్లాడుతున్నాడు. అవతో మాట్లాడలేదు కానీ మరి ఆదాముతో మాట్లాడలేదు కానీ అవతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే బైబిల్లో రాయబడింది స్త్రీ బలహీనమైన ఘటమని. ఎందుకంటే సాతానుడు ఎవరైతే స్త్రీలని పురుషులనే కాదు కానీ ఎవరైతే బలహీనంగా ఉండారో వారిలో సాతాను ప్రవేశిస్తాడనమాట. మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయటానికి స్త్రీలే కానీ పురుషులే కానీ మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి ఎవరైతే మనం ఆత్మీయంగా బలహీనంగా ఉన్నామో వారి ద్వారా సాతానుడు ప్రవేశించి మనలను ఏం చేస్తాడు, మనకు అనేక రకాలైనటువంటి శోధనలోనికి శోధనలు తీసుకుని వస్తాడు అనమాట. దుష్టుడు చేసే పని. దేవుడు అన్నాడు, మరి ఈ తోటలో మీరు ఏదైనా తినవచ్చు అన్నాడు. కానీ వాళ్ళు ఏం చేస్తూ వచ్చినారు, దాన్నే తిన్నారు. అపవాదు అపవాది మాట విన్నారు కానీ దేవుడి మాట వాళ్ళు వినలేదన్నమాట. దేవుడు ఏమన్నాడంటే ఆ తోటలో ఏదైనా తినవచ్చు అన్నాడు కానీ వాళ్ళైతే ఏం చేస్తూ వచ్చినారు, ఏం చెప్పాడంటే దేవుడు ఆది కాండము రెండో అధ్యాయము పదిహేడు వచనం, ఆది కాండం రెండు పదిహేడు, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా సచ్చెదవని నరునికి ఆజ్ఞాపించను. కాబట్టి దేవుడు ఆజ్ఞాపించిండంట ఆదాముకి, నువ్వు ఏదైనా తినొచ్చు కానీ ఆ ఫలం మాత్రం నువ్వు తినకూడదు అన్నాడు. కానీ అవ్వ ఏం చేసిందంటే సాతాను మాటిని అవ తిని ఆదాము కూడా కొన్నిచ్చిందంట. మరి అవ్వకి ఎట్లా ఉంది ఆ చెట్టు అంటే మూడో అధ్యాయం ఆరో వచనంలో, మూడో అధ్యాయం ఆది కాండం ఆరో వచనం, ఆ స్త్రీ ఆ వృక్షం ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదై ఉండుట చూచినప్పుడు ఆమె దాన్ని దాని ఫలములో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడును తినెను. కాబట్టి ఆమె ఏం చేస్తూ వచ్చిందంటే ఆమెకి ఆమెకి ఎట్లా ఉంది ఆ పండు, ఆ ఫలం ఎట్లా ఉందంటే మరి చూడటానికి ఆ వృక్షము ఆహారమునకు మంచిది, కన్నులకు అందమైనది, వివేకమిచ్చు రమ్యమైనది చూసిందంట. కళ్ళకు చూసినప్పుడు ఆ వృక్షం చాలా అందంగా కనపడుతుంది, అందులో ఏదో ఉన్నట్లుగా. అంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదవనవసరం కానీ పాపం మనుషులని భ్రమ కలిగిస్తుందంట. ఈ లోకం ఎట్లంటే, ఈ లోకంలో ఉన్నటువంటి పాపం ఎట్లా ఉంటుందంటే ఇది ఎంతో కన్నులకు ఎంతో అందంగా కనపడుద్ది అనమాట. ఈ లోకంలో ఉన్నటువంటి దీన్ని అందుకే రంగుల లోకం అంటారు దీన్ని. కాబట్టి ఈ లోకం అనేది ఎంతో అది ఏదో ఆకర్షణీయంగా సాతానుడు మనకు చూపిస్తూ ఉంటాడు. అవ కూడా ఇప్పుడు చూడండి, దాదాపు రెండు వేల ఫలాలు ఉన్నాయని చాలామంది సేవకులు చెప్తుంటే విన్నా. మరి అన్ని చెట్లు ఉండగా ఏం ఈ చెట్టే చక్కగా కనపడుతుందంట. ఈ చెట్టు ఈ చెట్టే ఆమెకి ఎంతో చక్కగా చూడటానికి ఎంతో అందంగా కనపడుతుందంట. కారణం ఏంటంటే దేవుడు ఏదైతే వద్దన్నాడో దాన్ని మనకు సాతానుడు ఎంతో చక్కగా దాన్ని చూపిస్తాడనమాట. అది ఎంతో చక్కగా కనపడుతుందంట. ఆమె కన్నులకు ఎట్లా ఉందంట? మూడో అధ్యాయము ఆదికాండం ఆరో వచనం, ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదై ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలముల్లో కొన్ని తీసుకుని తిని తనతో పాటు, ఆమె తింటే తిందనుకోండి, తన భర్తకు కూడా ఇచ్చిందంట. ఆయన కూడా ఇచ్చిందే చాలని ఎక్కడి అని చెప్పి అడక్కోకుండా మరి ఆయన కూడా తింటూ వచ్చినాడు. సరే, దేవుడు వచ్చాడు. దేవుని స్వరాన్ని విన్నప్పుడు ఎక్కడ దాక్కున్నారంట? చెట్ల చాటున దాక్కున్నాడంట. ఆదామా నువ్వు ఎక్కడున్నావు అంటే, నువ్వు నన్ను పిలిచినప్పుడు దిగంబరిన ఇంటిని కనుక అప్పుడు చెట్ల చాటున దాగుకుంటుని. నువ్వెందుకు దాక్కున్నావు అని దేవుడు అడిగినప్పుడు, నేను తినవద్దని పదకొండవ వచనం, మూడో అధ్యాయము పదకొండవ వచనంలో, అందుకైనా నువ్వు దిగంబరినివై నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివా అని అడిగాడు. అందుకు ఆదాము, నాతో నుండుటకు నువ్వు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములో కొన్ని నాకు ఈగా నేను తింటున్నాను. ఇక్కడ మనం దే మరి ఆదాముతో మాట్లాడాడు, నేను తినొద్దన్న ఫలాన్ని నువ్వు తిన్నావా? నువ్వు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు అన్నప్పుడు, అయ్యా నేను తిన్నాను, కానీ అది నా తప్పు కాదు, ఎవరిచ్చారు దాన్ని? నువ్వు నాకు ఇచ్చినావే, ఆమె ఇచ్చినటువంటి ఆమె నాకు ఇస్తే నేను తిన్నా. అంటే ఆదాము ఏం చేశాడంటే తన పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకోలేదు. ఆదాము ఆ ఫలాన్ని తిన్నాడని దేవునికి తెలుసా తెలియదా? దేవునికి తెలుసు. తెలుసుకోవడం ఎందుకు అడుగుతున్నాడంటే ఒకవేళ ఆదాము ఒప్పుకుంటే క్షమిద్దామని. దేవుని యొక్క మనసు ఏంటంటే, మరి దైవజనులు భక్తసింగ్ గారి ద్వారా కూడా దేవుడు ఈ క్రమాన్ని పెట్టాడనమాట. ఈ ఒప్పుకోలు ప్రార్థన అనేది అన్ని సో అన్ని సంఘాల్లో ఉండదు, ఒక మన సహవాసంలోనే ఉంటుంది అనమాట. ఎందుకు పెట్టినాడంటే ఒప్పుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది అనమాట. మనము ఈ నెలంతా పోయిన నెలంతట్లో మనం చేసిన తప్పులన్నీ కూడా మరి మనం ఒప్పుకోవడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప తరుణం అనమాట. పశ్చాత్తాపడటానికి, విడిచిపెట్టడానికి. అంటే దేవుడు ఆదాము అవ్వల దగ్గరికి ఎందుకు వచ్చాడు అని అంటే, వాళ్ళ ఆజ్ఞను అతిక్రమించారని దేవునికి తెలుసు. తెలిసినప్పుడు కూడా ఒకవేళ ఆదాము పొరపాటు చేశాడు తెలుసో తెలియక, సరే నేను అతన్ని క్షమిద్దాములే ఒప్పుకుంటే అని చెప్పి వచ్చాడు. కానీ ఆదాము ఏం చేశాడంట, అది నువ్వు నాకు ఇచ్చినటువంటి ఆ స్త్రీయే, నువ్వు నాకు ఆమెను ఇవ్వకపోతే, ఎట్లా మాట్లాడాడంటే, నువ్వు నాకు ఆమెను గనుక నాకు ఇవ్వకపోతే నేను ఆ పండు తినేవాడినే కాదు, తప్పంతా నీదేనన్నట్లు మాట్లాడాడు.
కదా. సరే, ఆమెను అడిగాడు. ఆమెను అడిగితే ఆమె ఏమంటుందంటే, సర్పము నాకు ఇచ్చింది, నా తప్పేం లేదు, సర్పము నన్ను మోసపుచ్చింది, ఆ సర్పం తినమంటే తిన్నాను. కాబట్టి దేవుడు వాళ్ళకి హెచ్చరిక చేశాడు. కానీ వాళ్ళిద్దరు ఏం చేశారంటే ఆజ్ఞ అతిక్రమించారన్నమాట కదా. అందుకని హోషేయ గ్రంథంలో ఆరో అధ్యాయం ఏడవ వచనంలో ఆదాము నా నిబంధనను మీరినట్లు అంటాడనమాట. ఆదాము ఏం ఏం చేశాడంట? హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం ఏడవ వచనంలో ఆదాము తన నిబంధనను, దేవుని యొక్క నిబంధనను మీరినాడంట. కాబట్టి ఆదాము ఏం చేస్తూ వచ్చినాడంటే నిబంధన మీరాడు, దేవుని ఆజ్ఞను గైకొనలేకపోతూ వచ్చినాడు. కాబట్టి ఆజ్ఞ అతిక్రమే పాపం. కాబట్టి ఆదాము చేసింది ఏంటంటే దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో దాన్ని చేశాడు. దేవుడు ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నాడు, కానీ అయినప్పుడు కూడా దాన్ని ఏం చేస్తూ వచ్చినాడంట, మరి దేవుని ఎదుట తన ఒప్పుకోకోకుండా, పశ్చాత్తాపడుకోకుండా, నాదేం తప్పు లేదు, అంతా ఎవరిది, నువ్వు నాకు ఇచ్చినటువంటి ఆ స్త్రీయే, ఆమె నాకు ఇచ్చింది కాబట్టి నేను తిన్నాను, మరి నీ తెలివి ఎటుపోయింది? కాబట్టి మనం చాలాసార్లు సాతానుడు రకరకాలుగా మనం శోధిస్తూ వచ్చినప్పుడు, ఏదైనా మన జీవితంలో ఏదైనా పొరపాటు జరిగినప్పుడు, నష్టపోయినప్పుడు, నీకు ఈ జీవితంలో ఎందుకు ఇట్లా జరిగిందని ఎవరైనా అడిగినప్పుడు మనం కూడా అట్లా చెప్తాం అనమాట. నాదేం తప్పు లేదన్నా కదా. కొంతమంది అట్లా చెప్తారనమాట, అన్నా నాదేం తప్పు లేదన్నా, నేను చాలా నీతిమంతుడిని, చాలా మంచివాడిని, నా భార్య చేయబట్టే నేను ఇట్లా అయిపోయాను అంటారు కొంతమంది. కొంతమంది ఏమంటారంటే నాదేం తప్పు లేదన్నా, మా భర్త మూలానే ఇట్లా అయిపోయినా అంటే మనము దేవుని దగ్గర ఒప్పుకోవడానికి మనకేముండదంటే ఇష్టం ఉండదు అనమాట. మనం పశ్చాత్తాపడటానికి మనకి ఎంత మాత్రం కూడా ఇష్టం ఉండదు, దేవునికి లోబడటం ఎంత మాత్రం కూడా ఇష్టం ఉండదు. కానీ దేవుని యొక్క ఆలోచన ఏంటంటే ఆదాము క్షమిద్దాం అని చెప్పి దేవుడు వచ్చినాడు. కానీ ఆదాము ఏం చేశాడంట, యోబు గ్రంథంలో మనం ఇందాక చదువుకున్నాం. యోబు గ్రంథంలో చూసినట్లయితే తన ఆదాము తన ఆదాము చేసినట్లు తన హృదయంలో దోషమును ఏం చేశాడంట, దాసి పెట్టుకున్నాడంట కదా. హృదయంలో ఏం చేశాడు, దోషాల్ని దాసి పెట్టుకున్నాడు, దేవుని దగ్గర ఒప్పుకోలే. మరి కయీను కూడా హేబెలును చంపినప్పుడు మరి దేవుడు వచ్చి మాట్లాడాడు, కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడంటే ఆయన ఏం సమాధానం చెప్పాడు, ఏమో నాకేం తెలుసు, నా తమ్ముడికి నేనేమన్నా కావలి వాడినా. ఆల్రెడీ హేబేలు యొక్క రక్తము నేల నుంచి దేవునికి మొరపెడుతున్నాడు, మన నన్ను చంపాడని చెప్పి హేబేలు ఆల్రెడీ దేవుడికి చెప్తానే ఉన్నాడు, ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అయితే దేవుడు తెలిసే వెళ్ళి ఆదామును ఆ యొక్క కయ్యూని అడిగాడు, కయీను నీ తమ్ముడు ఎక్కడా అని అడిగినప్పుడు వెంటనే ప్రభా నేను నాది బుద్ధిహీనత అయింది, నేను చేసిన తప్పయా, నేను కోపంలో ఆవేశంలో అయ్యా నేను ఎంతో పాపినయా, నన్ను క్షమించాయా, నేను నా సహోదరుని చంపాను అని ఒప్పుకున్నట్లయితే సరిపోయేది. కానీ ఒప్పుకోలే.
ఆ వ్యక్తిని ఎందుకు దేవుడు ఆ వ్యక్తిని కూడా ఎందుకు అడుగుతూ వచ్చినాడంటే, ఒకవేళ ఒప్పుకుంటే ఏం చేద్దాం అనుకున్నాడు? క్షమిద్దాం అనుకున్నాడు అనమాట. చాలాసార్లు మనం కూడా ఏం చేస్తూ ఉంటామంటే ఒప్పుకోమన్నమాట. మనం చేసిన తప్పులు, మన పొరపాట్లు ఎప్పుడు కూడా మనము ఒప్పుకోం. దాని ద్వారా ఏమవుద్దంటే మనము ఎంతో ఆత్మీయంగా నష్టపోతాం అనమాట. దేవుడు మన ప్రార్థన వినడు. ఒప్పుకుని ఇడిచిపెడితే అక్కడికి అది కడిగి వేయబడుద్ది అనమాట. ఒప్పుకుని ఇడిచిపెట్టాలి. అప్పుడు మనకున్నటువంటి పాపములు ఏం చేయబడతాయి? ఆయన రక్తంలో కడిగి కడగబడి శుద్ధి చేయబడతాయి అన్నమాట. ఇప్పుడు ఆదాము కూడా ఏం చేస్తూ వచ్చినాడంటే అతిక్రమం చేశాడంట. ఆదాము ఏం చేశాడండి? అతిక్రమం. రోమపత్రికలో చూసినట్లయితే చూడండి, రోమపత్రికలో ఆదాము చేసిన పని. రోమపత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం. రోమపత్రిక ఐదు పద్నాలుగు. అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణం వేలేను. ఇక్కడ మనం చూస్తే ఆదాము అతిక్రమమును బోలి, కాబట్టి ఆదాము అతిక్రమం చేస్తూ వచ్చినాడు అంట. అతిక్రమం అంటే దేవుని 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 మాట వినకుండా దేవుని మాటను త్రోసివేస్తూ వచ్చాడు. ఆదాము అతిక్రమం చేశాడు. ఆదాము దేవుని యొక్క నిబంధన మీరాడు. ఆదాము దేవునికి విరోధంగా ప్రవర్తన చేశాడు అనమాట. ఆదాము మంచోడే, ఆదాము చాలా మంచోడే, కానీ ఒక్క విషయంలో ఏం చేస్తూ వచ్చినాడు? తప్పిపోతూ వచ్చినాడు. దోషాలను ఏం చేస్తూ వచ్చినాడు? దాసి పెట్టుకున్నాడు అంట. కదా చాలాసార్లు మనం దోషాలని దాసి పెట్టుకోకూడదు. చాలా సందర్భాల్లో కొంతమంది ఏం చేస్తారంటే దోషాలని దాసి పెట్టుకుంటారన్నమాట. మన హృదయాల్లో, మన హృదయంలో వాటిని ఏం చేస్తూ ఉంటాం? భద్రపరుచుకుంటూ ఉంటాం అన్నమాట. అంతేకాదు, అసలు ఎవరు చూశారు నా హృదయంలో ఉన్నది, నా హృదయ ఆలోచనలు ఎవరికి తెలుసు అని మనం అనుకుంటామంట. బైబిల్లో ఒక మంచి మాట యెషయా గ్రంథంలో చూడండి. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదిహేను వచనం. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పదిహేను వచనం. తమ ఆలోచనలు యెహోవాకు కనపడకుండా, యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనం, తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోలోపల వాటిని మరుగు చేసి చూచు వారికి శ్రమ. మమ్మల్ని ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకుని చీకట్లో తమ క్రియలు జరిగించే వారికి శ్రమ. అంటే చాలామంది అట్లా అనుకుంటారంట, తమ ఆలోచనలు యెహోవా కనబడుకోకుండా లోలోపల వాటిని మరుగు చేయి చూచు వారికి శ్రమ. హృదయంలో ఏం చేస్తారంటే తమ ఆలోచనలు ఎవరు చూడట్లేదులే, అసలు దేవుడు చూస్తాడా లేదా అని చెప్పి చాలాసార్లు ఏం చేస్తూ ఉంటామంట. ఇక్కడ దేవుడే చెప్తున్నాడు, తమ ఆలోచనలు దేవుడైన యెహోవా కనపడకుండా లోలోపల వాటిని ఏం చేస్తారంట? మరుగు చేయి చూచు వారికి శ్రమ అంటున్నాడు. మరుగు చేస్తారు, కాబట్టి మనం మరుగు చేయకూడదు. మనము ఏం చేయాలి? దేవుని సన్నిధిలో, దైవ సన్నిధిలో మనం దేవుని దగ్గర మనం ఒప్పుకుని విడిచిపెట్టాలి. అందుకని బైబిల్ ఏముందంటే, అతిక్రమం దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు గొప్ప కనికరాన్ని పొందుతాడు. కాబట్టి అతిక్రమములు విడిచిపెట్టాలి, ఒప్పుకుని ఏం చేయాలి? విడిచిపెట్టాలి కదా. కాబట్టి ఇక్కడ అందుకంటున్నాడు. కానీ చాలామంది అనుకుంటారంట, మా పని ఎవరికి తెలియను అనుకుని చీకట్లో తమ క్రియలు జరిగించే వారికి శ్రమ అంటున్నాడు. చాలాసార్లు మనం అనుకుంటాం, నాకు ఎవరికి తెలియదులే, నన్ను ఎవరు చూడలేదులే అనుకుంటాం మనం. కానీ దేవుడు మాత్రం ఏం చేస్తుంటాడు? చూస్తూ ఉంటాడు అనమాట. దేవునికి సమస్తము తేటగా కనపడుతూ ఉంటాయంట. దేవునికి ఏది కూడా మరుగైంది లేదు. ఎందుకంటే దేవుడు సమస్తమును చూసేటువంటి దేవుడు అనమాట. ఆయన దృష్టికి మరుగైంది ఏదీ లేదంట. బైబిల్లో యెషయా గ్రంథం నలభై ఏడో అధ్యాయము, యెషయా గ్రంథం నలభై ఏడో అధ్యాయము పదో వచనం చూడండి. యెషయా గ్రంథం నలభై ఏడు పది, నీ చెడుతనమును నువ్వు ఆధారం చేసుకుని ఎవడునూ నన్ను చూడని అనుకుంటివి, నేనున్నాను, నేను తప్ప మరి ఎవరు లేరని నువ్వు అనుకున్నట్లు నీ విద్యయు నీ జ్ఞానము నిన్ను చెరిపివేసెను. ఇక్కడ మనం చూస్తే నీ చెడుతనమును నువ్వు ఆధారం చేసుకుని ఎవడునూ నన్ను చూడనుకుంటివి, నేనున్నా నేను తప్ప మరి ఎవరూ లేరని మరి నువ్వు అనుకున్నట్లు. చాలామంది ఏమనుకుంటారంట, ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా, దేవుడు లేడు, ఎవరు చూడట్లేదు అంటే ఎవ్వరు చూడలేదని మనం అనుకుంటాం. కానీ దేవుడైతే ఏం చేస్తూ ఉంటాడు? ఆయనైతే చూస్తూనే ఉంటాడు అనమాట. దేవుడు ప్రతిదీ మనం మాట్లాడే మాటలు, మనం చేసే పనులు అన్నీ దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? చూస్తూనే ఉంటాడు దేవుడు. కానీ మనం అట్లా అనుకుంటాము అంటే ఎవరు చూడలేదులే, దేవుడు నన్ను చూడలేదు, దేవుడు నన్ను కనుగొంటలేదు, అసలు ఎవరికి నా నేను చేసే తప్పులు ఎవరికి తెలియదని అనుకుంటాం. మనుషులకు తెలియదు కానీ దేవునికి మాత్రము సమస్తం తెలుసు. ఎందుకంటే దేవుడు సమస్తము చూస్తున్నటువంటి దేవుడు అనమాట. కాబట్టి దేవుడు మన నడవడిక ఎరుగును, మన ఆలోచన ఎరుగును, మన ఉద్దేశాలు ఎరుగును. కాబట్టి దేవునికి సమస్తమును సాధ్యమే. ఎందుకంటే ఆయన హృదయ రహస్యము ఎరిగిన దేవుడు అనమాట. కాబట్టి దేవునికి సమస్తం తెలుసు. ఆయన హృదయ రహ హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు అనమాట. ఆయనకంటూ మరుగైంది ఏది లేదు. బైబిల్లో రాయబడింది కదా, యేసు అందరినీ ఎరిగిన వాడు అని రాయబడింది. అంటే దేవుడు అందరినీ ఎరిగినాడు కదా. మన మనస్సు, మన ఆలోచన ఆయనకి ఎవరు ఎవరు చెప్పవసరం లేదు. ఎందుకంటే ఆయన సమస్తమును ఎరిగినటువంటి వాడు. కాబట్టి దేవుని కనులార చూస్తున్నాడంట. ఇర్మియా గ్రంథం ఇర్మియా గ్రంథం ముప్పై రెండో అధ్యాయము, ఇర్మియా గ్రంథం ముప్పై రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఇర్మియా గ్రంథం ముప్పై రెండు పంతొమ్మిది. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనను వారి ప్రవర్తనను బట్టి వారి క్రియలను బట్టి వారి క్రియా ఫలమును బట్టి అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నువ్వు కనులార చూస్తున్నావు. దేవుడు కనులార చూస్తా ఉన్నాడంట. వారి ఫల వారి వారి యొక్క క్రియాఫలములు ఎలాగున్నాయి, వారందరికీ ప్రతిఫలం ఇద్దామని చెప్పి దేవుడు నరపుత్రుల మార్గం అంతటిని దేవుడు కనులారా చూస్తా ఉన్నాడు కదా. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటాడు అనమాట. కాబట్టి మనుషుల్ని అయితే మనం చూడలేం. ఇప్పుడు ఆకాను ఏం చేస్తూ వచ్చినాడు? ఆకాను అనుకున్నాడంట, కొంత వెండి కొంత వస్త్రాలు ఇవన్నీ తీసుకుని ఎవరు చూడలేదని ఆకాను తన యొక్క డేరాలో దాన్ని పాతి పెట్టాడు అనమాట, దాచిపెట్టాడు. కానీ దేవుడు చూశాడా లేదా? దేవుడు చూస్తాడనమాట. ఎందుకంటే ఆయన చూచే కన్నులు గలవాడు. తన యొక్క కనుదృష్టి లోకమంతా కనిపె లోకమంతా కనిపెడుతుంది దేవుని యొక్క కనుదృష్టి. ఎందుకంటే ముఖ్యంగా దేవుని కనుదృష్టి ఎవరి మీద ఉందంటే తన బిడ్డలైన వారి మీద, భక్తులైనటువంటి వారి మీద. ఎవరైతే దేవుని బిడ్డలై ఉంటారో వారిని నీతిమంతుల మీద దేవుని యొక్క కనుదృష్టి ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారని దేవుడు బాగా చూస్తూ ఉంటాడంట. చూడండి, పక పదకొండో కీర్తన పదకొండో కీర్తన నాలుగో వచనం పదకొండో కీర్తన నాలుగో వచనం. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనం ఆకాశమందున్నది, ఆయన నరులను కనులారా చూస్తున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును. కాబట్టి ఇక్కడ మనం చూస్తే దేవుడు ఎవరిని పరిశీలిస్తున్నాడు? నీతిమంతులను చూస్తున్నాడు. దేవుడు వారిని గమనిస్తూ ఉన్నాడు, వారిని గమ వారిని చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు సమస్తము ఎరిగినటువంటి దేవుడు అనమాట కదా. అంటే ఆయన చూడటం లేదు అనుకోవటం మన భ్రమ. అయితే దేవుడు సమస్తము దేవుడు ఎరుగును, సమస్తమును కూడా చూస్తూ ఉన్నాడు. అయితే చూస్తున్న దేవుడు ఆయన కదా. మన సామెతల గ్రంథంలో పదిహేను అధ్యాయము మూడో వచనం, సామెతలు పదిహేను మూడులో పదిహేను అధ్యాయం మూడో వచనం, యెహోవా కనులు ప్రతి స్థలం మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచున్నవి. దేవుని యొక్క కనులు ప్రతి స్థలం మీద ఉంటాయంట. అవి చెడ్డవారిని చూస్తూ ఉన్నాయి, మంచివారిని కూడా చూస్తూ ఉన్నాయి అన్నమాట. మనం అనుకుంటాం మరి ఎవరు చూడట్లేదు అని అనుకుంటాము, కానీ దేవుడు ఏమంటాడు? అందరినీ దేవుని యొక్క కన్నులు చూస్తూ ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. కాబట్టి దేవుని యొక్క కన్నులు ఎక్కడున్నాయి? మన మీద ఉన్నాయి. తన ప్రజలైన వారి మీద దేవుని యొక్క కనుదృష్టి ఉంది. మనల్ని ఎంతగానో ఆయన చూస్తూ ఉన్నాడు, మనల్ని గమనిస్తూ ఉన్నాడు.
మన ఆలోచనలు, మన హృదయంలో ఉన్నటువంటి తలంపులు సమస్తమును కూడా దేవుడు ఎరుగునన్నమాట. ఇంకో మాట చదువుకుని ప్రార్థన చేద్దాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు పదమూడు. మరియు ఆయన దృష్టికి కనపడని సృష్టమేదియు లేదు, మన ఎవనికి లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగుగాక తేటగానున్నవి. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదమూడు వచనం. అందరూ మరొకసారి చదువుకుందాం, అందరు కలిసి చదవండి. హెబ్రీ నాలుగు పదమూడు అందరం కలిసి చదువుదాం. మరియు ఆయన దృష్టికి కనపడని సృష్టమేదియు లేదు, మన ఎవనికి లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగు లేక తేటగా ఉన్నవి. మనం దేవునికి లెక్క అప్పచెప్పాలి ప్రతిదానికి. దేవుడు అంటాడు, నువ్వెందుకు ఒప్పుకోలేదని అడుగుతాడు ఒక దినాన కదా. మనం ప్రతిదానికి లెక్క అప్పచెప్పాలి. ఎందుకంటే దేవునికి దేవుని కనులు సమస్తమును మరుగుగాక తేటగా ఉన్నాయి. దేవుని కనులు సమస్తమును తేటగా చూస్తున్నాయి. ఆయన దృష్టి మన మీద ఉంది. ఆయన కనపడందంటూ ఏదీ లేదు. ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ ప్రతి ఒక్కరిని కూడా ఆయన చూస్తూనే ఉన్నాడు అనమాట. మనం అందరం ఎవరు అంటే ఆయనకు ఒక దినాన మనము లెక్క చెప్పాలి, లెక్క ఒప్ప చెప్పాలి. కనుక ఈ భూమి మీదనే మనం ఏం చేయాలంటే మనం మనం ఒప్పుకుని మనము దేవుని సన్నిధిలో మనల్ని మనమే పరీక్షించుకుని మన పాపాలన్నీ కూడా దేవుని సన్నిధిలో కడిగేసుకోవాలన్నమాట. శుద్ధి చేసుకోవాలి యేసు రక్తం ద్వారా. బైబిల్లో ఏం రాయబడింది? యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను కడిగి పవిత్రులుగా చేయను. ఎందుకంటే యేసు ప్రభువారి యొక్క రక్తం ఏం చేస్తుందంటే, ఎవరైతే ఆ రక్తాన్ని ఆశ్రయిస్తారో ఆ రక్తం ఏం చేస్తుందంటే మనలను కడుగుతుంది, పవిత్రపరుస్తుంది అన్నమాట కదా. యేసు ప్రభువారు ఈ తండ్రి అయిన దేవునికి మనకు మధ్యవర్తిగా వచ్చినాడు. ఎందుకంటే మన ప్రధాన యాజకుడు ఆయన, మనందరి కొరకు విజ్ఞాపన చేస్తాడు. మన కొరకు తండ్రి అయిన దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఫలానా వ్యక్తిని, ఫలానా ఆమెని, ఫలానా ఫలానా సహోదరుణ్ణి, ఫలానా సహోదరుణ్ణి క్షమించమని తండ్రికి తండ్రికి మనం చేస్తున్నాడు. ఆయన యేసు ప్రభువారు ఒక తోటమాలి లాంటి వాడు. తండ్రి తండ్రి అయిన దేవుడు మరి యజమానుడు అయితే, మరి యేసు ప్రభువారు ఎవరంటే తోటమాలి. ఆయన ఎప్పుడు కూడా మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉంటాడు అనమాట. ఇప్పుడు కోర్టులో జడ్జి గారు ఉంటాడు. ఆ జడ్జి గారి దగ్గర ఒక లాయర్ ఉంటాడు అనమాట. లాయర్ ఏం చేస్తాడు? ఇటు ఉన్నటువంటి ముద్దాయి తరపున మాట్లాడతాడు. ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో అతని తరపు మాట్లాడి అతని నేరములన్నింటినీ కూడా రద్దు చేయటానికి తన పక్షం నుండి మాట్లాడతాడు.
లాయర్ అంటారు, అడ్వకేట్ అంటారు, రకరకాల వాళ్ళ పేరు న్యాయవాది అంటారు. కాబట్టి లాయర్ ఏం చేస్తాడంటే ఎదుట మనిషి విషయంలో తన వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన పక్షంగా మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాడు. అట్లాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా మన పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. మనం ఏం చేయాలంటే ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించాలి. ప్రభా, ఈ వారం అంతట్లో, ఈ నెల అంతట్లో నేను అనేక విషయాల్లో తప్పిపోయాను, నువ్వు చూస్తూ వచ్చిన దేవుడు అనేక సార్లు నీ కనుల నీ కనుల దృష్టి ఎదుటనే నేనేం చేసి ఉన్నాను. దావీదు ఏమని ప్రార్థన చేశాడు? యాభై ఒకటో కీర్తన చూడండి. దావీదు ఏమని ప్రార్థన చేశాడంటే యాభై ఒకటో కీర్తనలో యాభై ఒకటో కీర్తన నాలుగో వచనం చదవండి. యాభై ఒకటో కీర్తన నాలుగో వచనం, నీకు కేవలం నీకే విరోధంగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేశాను. దేవుని యొక్క దృష్టి ఎదుట అంటే కేవలం దేవునికి విరోధంగా కదా, దేవుని దృష్టి ఎదుట దేవుడు చూస్తుండగా దేవుడు చేయొద్దన్న పనులు మనం చేస్తూ వచ్చాం. అంటే దొంగతనం అని వ్యభిచారం అనే కాదండి, మనం ఆజ్ఞ అతిక్రమే పాపం. ఆదాం ఏం చేస్తూ వచ్చినాడు? ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశాడు. మరి నీవునే మనం కూడా దేవుని దగ్గర మనల్ని మనం పరీక్షించుకుని మనిషికి ఒక నిమిషం కాడికి దేవుని దగ్గర మనం పశ్చాత్తాపడదాం. ఈ నెలంతట్లో దేవుడు ఇంతవరకు మనల్ని కాపాడినాడు. ఈ నెలంతట్లో దేవుడు మన పాపములన్నీ కూడా దేవుడు క్షమించినట్లుగా ప్రభా, ఈ నెలంతట్లో కూడా అనేక సార్లు నీ దృష్టి ఎదుట, నీ కన్నుల ఎదుట నేను ఎన్నోసార్లు తప్పిపోయినాను. నువ్వు చూస్తుండగా కేవలం నీకే విరోధంగా నీ దృష్టి ఎదుట నేను ఎంతో తప్పిపోయినాను, నేను పడిపోయినాను. నువ్వు సమస్తం నన్ను చూస్తూనే వచ్చావు. మాటలో తప్పిపోయాను, ప్రవర్తనలో తప్పిపోయాను, ఆలోచనలో తప్పిపోయాను, ఎన్నో విషయాల్లో నేను ఎంతో తప్పిపోయినాను. నువ్వు సమస్తం చూస్తూ వచ్చినావు, అది నీ ఎదుటే నేను చేస్తూ వచ్చాను. నన్ను క్షమించమని కొద్ది మాటలతో దేవుని అడుగుదాం. దేవా నన్ను క్షమించమని మనం అడిగినప్పుడు దేవుడు మనల్ని క్షమించి దేవుడు తన యొక్క కుమారుడైన యేసు రక్తంతో మనల్ని కడిగి ఏం చేస్తాడు? పవిత్రులుగా చేస్తాడు. మనల్ని మనమే పరీక్షించుకుని ప్రభు సన్నిధిలో మరలా మనం ప్రార్థనలోకి వెళ్దాం. మరి వ్యక్తిగతంగా ఇప్పుడైతే ఒప్పుకోలు చేద్దాం. నిమిషానికి ఒక్కళ్ళు, నిమిషానికి ఒక్కళ్ళు కాడికి, మనిషికి నిమిషం కాడికి మనం ఒప్పుకోలు.